కోనసీమ పేరు చెప్తే మనకు మొదట గుర్తుకొచ్చేది పచ్చని పంట పొలాలు, ఏపుగా పెరిగిన కొబ్బరి చెట్లు. కానీ ఇప్పుడు గ్యాస్ లీకులు తగలబడుతున్న పంట పొలాలు. ఇప్పుడు ఆ ప్రాంతమంతా గ్యాస్ ఛాంబర్లా మారింది. పీల్చితే రోగం, పగిలితే ప్రాణం అన్నట్లుగా ఉంది కోనసీమ. ఈ కష్టాలకు కారణం కంపెనీల నిర్లక్ష్యమేనా?
కోనసీమ నిప్పుల కుంపటిపై బతుకుతుంది. మలికిపురం మంటలు ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. ఏపీలోని కేజీ బేసిన్ పరిధిలో విస్తృతంగా చమురు, సహజ వాయువు తవ్వకాలు జరుగుతున్నాయి. యాభై ఏళ్ల క్రితమే ఇవి మొదలయ్యాయి. ఇలా సుదీర్ఘకాలంగా ఆయిల్, గ్యాస్ తవ్వకాలు జరుగుతున్న కోనసీమ ప్రాంతంలో వాటి వల్ల అక్కడి ప్రజలకు ఎంత మేరకు మేలు జరిగిందో కానీ నష్టం మాత్రం నిరంతరం జరుగుతూ వస్తుంది. ఇప్పటికే కొన్ని చోట్ల బ్లోఅవుట్లు, పైప్లైన్ల పేలుళ్లతో అక్కడి ప్రాంతాలు నిత్యం భయం గుప్పిట్లో బతకాల్సిన పరిస్థితి. ఇప్పుడు జరిగిన మలికిపురం ఘటనే కాదు, రెండు వేల పద్నాలుగులో నగరం విషాద ఘటన ఇప్పటికీ అక్కడి ప్రజలను కంగారు పెడుతూనే ఉంది. మొత్తం ఇరవై రెండు మంది చనిపోయారు. మరో యాభై మందికి పైగా గాయాలయ్యాయి. ఇదంతా జరిగి పదకొండేళ్లైనా నేటికీ ఆ ప్రమాద ఛాయలు నగరం వాసుల్లో కనిపిస్తున్నాయి. ఒక్క నగరం ఘటనే కాదు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో పాసర్లపూడి ఘటన కూడా జనాన్ని భయపెడుతూ ఉంటుంది. జిల్లా పరిధిలో పదుల గ్రామాల్లో ఇలాంటి పరిస్థితి ఉంటుంది. చాలా రోజులు సాగిన పాసర్లపూడి బ్లోఅవుట్ నుంచి రెండు వేల ఇరవై ఫిబ్రవరి నాటి ఉప్పాడ బ్లోఅవుట్ వరకు అనేక చోట్ల గ్యాస్ లీక్ కారణంగా ఏర్పడిన ప్రమాదాలు ఇప్పటికీ స్థానికులను భయపెడుతుంటాయి. గెయిల్, ఓఎన్జీసీ రిఫైనరీలు జాతీయ రహదారికి చేరువలోనే పనిచేస్తుంటాయి. వాటి నుంచి వెలువడే వాయువుల కారణంగా స్థానిక ప్రజలు వివిధ ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. నగరం పాసర్లపూడి ప్రమాదం దేశంలోనే చర్చనీయాంశమైంది. ఆయిల్, గ్యాస్ తవ్వకాలు జరిపిన తర్వాత రిగ్గులు, పైప్లైన్ల నిర్వహణ మీద తీవ్ర విమర్శలు వచ్చాయి. దాంతో గెయిల్ సంస్థకు చెందిన పైప్లైన్లు చాలా వరకు ఆధునీకరించారు. అయినా ఆయిల్ అండ్ గ్యాస్ తరలింపు కోసం ఏర్పాటు చేసిన పైప్లైన్ల కారణంగా తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అంతేకాదు, ఆయిల్ గ్యాస్ తవ్వకాల కారణంగా కోనసీమలో కొబ్బరి, వరి పంటల దిగుబడుల మీద కూడా ప్రభావం పడుతుందనే వాదన ఉంది. కంపెనీలు మాత్రం దానిని తోసిపుచ్చుతున్నాయి. నేల గుల్లబారి సహజ స్వభావం కోల్పోతుందనే ఆందోళన గతంలో పలువురు పరిశోధకులు కూడా వ్యక్తం చేశారు. గ్యాస్, ఆయిల్ తవ్వకాల కోసం తవ్విన బావులను కొంతకాలం పాటు మూసివేసి తిరిగి తవ్వకాలు ప్రారంభించినప్పుడు ఎక్కువగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా గ్యాస్ సరఫరాలో కూడా అజాగ్రత్తలు కనిపిస్తున్నాయి. గ్యాస్తో పాటుగా పైప్ లైన్లో మెర్కేప్టెన్ కూడా కలిపి తరలించాలి. ఎక్కడైనా లీక్ అయితే తక్షణమే గ్యాస్ వాసన వస్తుంది. సామాన్యులు కూడా గుర్తిస్తే ప్రమాద నివారణకు ఆస్కారం ఉంటుంది. దీనిని గ్యాస్ కంపెనీల దృష్టికి పలుమార్లు తీసుకెళ్లినా అందుకు చర్యలు తీసుకోవడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి.